వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2025 ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ మాసంలో ఈ యొక్క గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ముందుగా చూసినట్టయితే రవి 11వ తారీఖున మకరం నుంచి ఆయన కుంభానికి వెళ్తున్నాడు. ఆ తర్వాత చూసినట్టయితే కుజుడు కూడా 7వ తారీఖున కర్కాటకం నుంచి మిథునానికి వెళ్తున్నాడు. తర్వాత బుధుడు 9వ తారీఖున మకరం నుంచి కుంభానికి, ఆ తర్వాత ఈ యొక్క మాసమంతా కూడా శుక్రుడు ఈ యొక్క ఉచ్చస్థానమైన మీనంలో ఉండడం ఈ మాసంలో ఇట్లా జరుగుతున్నాయి. మిగిలిన గ్రహాలు చూస్తే శని సొంత స్థానంలో, ఆయన ఎప్పటి నుంచో 2.5 ఏడుగా ఉన్న సొంత స్థానమైన కుంభంలో ఉంటున్నాడు. రాహు చూస్తే మీనంలో, గురువు చూస్తే వృషభంలో, కేతువు చూస్తే కన్యలో ఉండడం జరిగింది. మరి వీటి ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికన్నా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నన్ను సంప్రదించండి. నేరుగా నేనే మీ జాతకాన్ని చూసి మీ యొక్క జాతకంలో ఉన్న దోషానికి తగ్గట్టుగా పరిహారాన్ని కూడా చెప్తాను. చక్కగా మీరు ఫలితాన్ని కూడా పొందొచ్చు. అట్లానే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పుడైతే నేను వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో ఆ వీడియో అయితే వస్తుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇక మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశికి చూస్తే లగ్నంలో బుధుడు, లగ్నంలో రవి, లగ్నంలో శని. సరే, లగ్నంలో శని ఉన్నాడు, లగ్నాధిపతి శని. ఆయన ఇక ఏలినాటి శని వీరికి గత 5 సంవత్సరాల నుంచి ఏలినాటి శని నడుస్తుంది. ఇంకొన్ని రోజుల్లో శని ద్వితీయంలోకి వెళ్తాడు, మూడో దశ మొదలవుతుంది. శని లగ్నాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడంటే ఇక్కడ ఖచ్చితంగా శని ఏదో రకంగా మంచి చేస్తాడు. అయితే ఇబ్బందులు ఉన్నాయి, అయినప్పటికీ సరే ఎప్పుడైతే రవి లగ్నంలోకి వస్తున్నాడో మీకు కొంత ఆత్మధైర్యాన్ని పెంచుతున్నాడు. ఈ ఇబ్బందులు ఏముంది, ఇంకా తప్పదు, ఇబ్బందులు పడాలి అనే ఆలోచన అనేది వచ్చే అవకాశం ఉంది. అట్లనే బుధుడు కూడా చక్కగా లగ్నంలోకి వస్తున్నాడు కాబట్టి కొంత మీరు ఇబ్బంది ఏదైతే ఉంటుందో ఆ ఇబ్బందిని కొంచెం ఆలోచించి ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం కూడా ఈ మాసంలో ఉందనే చెప్పాలి. ఆ తర్వాత చూస్తే వీరికి ముఖ్యంగా శుక్రుడు ద్వితీయంలోకి వస్తున్నాడు. ఎప్పటి నుంచో వీరు ఉద్యోగపరంగా లేదా వృత్తిపరంగా ఒక సెటిల్ అవ్వలేదు ఇంతవరకు అనుకుంటున్నారు. అట్లానే ఈ వృత్తిలోనే ఇబ్బందులు ఉన్నాయి, డబ్బులు ఏం రావట్లేదు అనుకుంటున్నారో వీళ్ళందరికీ శుక్రుడి అనుగ్రహం ఈ మాసంలో ఉంటుంది అని చెప్పాలన్నమాట. ఎందుకయ్యా అంటే ద్వితీయంలో శుక్రుడు ఉండడం, ఆ ద్వితీయం ఈ యొక్క శుక్రుడికి ఉచ్చస్థానం అవ్వడం, ఇదంతా చూస్తే చక్కగా ఇక్కడ ఏదో పరంగా ధనయోగం అయితే ఈ మాసంలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. అట్లానే రాహువు కూడా ద్వితీయంలో యోగిస్తాడు, కొంతవరకు యోగిస్తాడు కాబట్టి ధనపరంగా ఇబ్బంది లేదు. ఆ తర్వాత చూస్తే వీరికి ద్వితీయాధిపతి గురువు కూడా చతుర్థంలో కొంత అనుకూలిస్తున్నాడు. నూతన గృహం ఏదన్నా కట్టాలన్నా, ఏదన్నా వాహనం కొనాలన్నా, లేదు బంగారపు వస్తువులు ఏదన్నా కొనాలన్నా, లేదు బంగారం అనేది ఏదైనా బ్యాంకులో దాచిపెట్టుకొని కొంచెం దాచిపెట్టుకొని సేల్స్ ఏమన్నా చేద్దామన్నా, ఈ పరంగా చూసినా బంగారపు వ్యాపారం చేయాలన్నా సరే ఇక్కడ కొంత అనుకూలత ఉందనే చెప్పాలి. అదిగాక పంచమంలో ఎప్పుడైతే కుజుడు ఉంటాడో కొంత అనుకూలిస్తాడు, పెద్ద ఇబ్బంది ఏమీ పెట్టడు అనే చెప్పాలన్నమాట. ఏదైనా సంతాన ఇబ్బందులు కొంతవరకు ఉండే అవకాశం అయితే ఉంది. అయితే ఈ ఇబ్బందులతో పోలిస్తే ఈ ఇబ్బంది పెద్ద ఇబ్బంది ఏమీ కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ యొక్క అష్టమంలో కేతు సంచారం. ఎప్పుడైతే అష్టమంలో కేతు ఉంటాడో అసలు మనసు కుదురుగా ఉండదు, ఆలోచనలు కుదురుగా ఉండవు. ఏదైతే పని చేద్దాం అనుకున్నా దాని మీద శ్రద్ధ రాదు. అందులోంచి ఏదైనా లాభం వస్తే కదా అందులో శ్రద్ధ ఉండేది, ఆ లాభం లేనిదే శ్రద్ధ ఎక్కడి నుంచి వస్తుంది కాబట్టి రాదు. అట్లానే వీరికి వివాహ ప్రయత్నం చేసేవారికి కూడా అంత అనుకూలత లేదనే చెప్పాలి. వివాహ ప్రయత్నం చేసేవారు మీ యొక్క వివాహాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ఇప్పుడే వద్దు, ఎప్పుడు చేసుకోవాలండి అంటారేమో. మన ఛానల్ని ఫాలో అవుతుంటే మాస ఫలితాల్లో చెప్తాను. ఆ మాసంలో చక్కగా వివాహ ప్రయత్నాలు ఏమైనా చేసుకోగలిగితే చేసుకొని ముందుకు వెళ్ళండి. కానీ ప్రస్తుతం అయితే వివాహ ప్రయత్నాలు చేయొద్దంటే చేయొద్దు. కాబట్టి కుంభరాశి వారికి ఏ ఇబ్బంది లేదు అనడానికి లేదు, అన్ని ఇబ్బందులు ఉన్నాయి అనడానికి లేదు. చూడ్డానికేమో అంతా బాగుంటారు కానీ కావలసినన్ని ఇబ్బందులు ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఎలా చూసినా సరే. కాబట్టి ఒక కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకుంటే నేను ఎప్పుడైతే వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.